హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం. ప్రతి ఒక్క సోదరి తన సోదరుడికి రక్షాసూత్రాన్ని కడుతూ నువ్వు ఉన్నత స్థానాలకు వెళ్ళాలి, విజయం సాధించాలి అని వీరతిలకం దిద్ది తను ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అన్ని విజయాలు నీకే అందించాలని కోరుకుంటూ రక్షాసూత్రాన్ని సోదరుడికి కడుతూ ఉంటుంది సోదరి. అదేవిధంగా సోదరుడు కూడా తనకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను అని, రక్షగా ఉంటాను అని వాగ్దానం చేస్తూ సోదరుడు సోదరునికి వాగ్దానం చేస్తారు. ఇలా ఈ రక్షాబంధాన్ని మనం ప్రతి ఇయర్ జరుపుకుంటూనే ఉంటాం. నాకు తెలిసినప్పటి నుంచి, నా తల్లిదండ్రులు నాకు నేర్పించినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి నేను మిస్ అవ్వకుండా నా ఇద్దరు అన్నయ్యలకి నేను కడుతూనే ఉన్నాను. మా చిన్నన్నయ్యకి ఎవ్రీ ఇయర్ వెళ్తూ కడుతూ ఉంటాను. మా పెద్దన్నయ్యకి అయితే నేను పంపిస్తూ ఉన్నాను, అతను ఆస్ట్రేలియా ఉండడం వల్ల. అయినా మిస్ అవ్వకుండా తను కట్టుకుంటున్నాడు. ఇదండి మా రక్షాబంధన్.